హాయ్ హలో అండి. ప్రతిరోజు స్పేస్ సిల్క్ శారీస్ పెట్టి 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 నాకైతే విసుగొస్తుందండి, నిజంగా చెప్తున్నాను. అలా అని చెప్పేసి ఇవాళ నిన్న మార్నింగు మీనా కాటన్ శారీస్ పెట్టానండి. మీనా కాటన్ శారీస్ పెడితే మీనా కాటన్ శారీస్ కన్నా మించి ప్రతి ఒక్కళ్ళు స్పేస్ సిల్క్ శారీస్ అడుగుతున్నారండి. వేరే వీడియోస్ పెడుతుంటే స్పేస్ సిల్క్ శారీసే అడుగుతున్నారు. ఇంకా లాభం లేదని చెప్పేసి సరే మళ్ళీ స్పేస్ సిల్క్ శారీస్ వీడియో అన్న పెడదాము, అందరూ అడుగుతున్నారు, పిక్స్ ఉంటే షేర్ చేయమంటున్నారు, వీడియో చేయమంటున్నారు. పిక్స్ ఫోటోలు షేర్ చేస్తుంటే ఏమో కలర్ ఏమో కొంతమందికి అర్థం కావట్లేదు, ఎందుకంటే ఈ కలర్స్ని కెమెరా క్యాప్చర్ చేయట్లా. అందువల్ల మళ్ళీ వీడియో పెట్టాల్సి వస్తుందండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ఇంకోటి కూడా చెప్పదలుచుకున్నా అండి, ఎవరన్నా రీసేలర్స్ ఉంటే మీకు కావాలంటే నేను పిక్స్ మీకు షేర్ చేస్తానండి. మీరు శుభ్రంగా స్టేటస్లో గ్రూప్స్లో పెట్టుకొని చక్కగా మీరు సేల్ చేసుకోవచ్చు. ఇవే శారీసు ప్యూర్ ఒరిజినల్ శారీస్ మేము 2 టోన్లో ఇస్తున్నామండి. మా దగ్గర నుంచి తీసుకెళ్ళి వాళ్ళు 1600 రూపాయలు అలా అమ్ముకుంటున్నారండి రీసేలర్ షాపులో వాళ్ళు. ఇంకోటి కూడా అండి, ఇవన్నీ ఒరిజినల్ స్పేస్ సిల్క్ శారీస్. బజార్లో 250కి, 350కి, 400కి, 500కి ఇచ్చే శారీస్ కాదండి. అవన్నీ వేయి పడితే అదే చెప్పాక మీకు తెలిసిందేగా, మెరిసేదల్లా బంగారం కాదు, అలాగే శారీ అల్లా స్పేస్ సిల్క్ కాదు. ఇవన్నీ ఒరిజినల్ స్పేస్ సిల్క్ శారీస్ అండి. క్లాత్ చూసారు అంత అసలు లైట్ వెయిట్గా బంపింగ్గా ఉందో, అసలు చాలా అంటే చాలా బాగుందండి. ఇది వచ్చేసి మనకి పింక్ కలర్ అండి, రెడ్ పింక్ మిక్సింగ్ కలరు. చాలా అంటే చాలా బాగుంది. మీకు చూడటానికి మరి కలర్ ఎలా కనబడుతుందో, ఇదైతే రెడ్ పింక్ అండి. Red colour pink colour mixing colour అండి. చాలా అంటే చాలా బాగుంది. చాలా మెత్తగా ఉంటుంది, చాలా స్మూత్గా ఉంటుందండి, చాలా షైనీగా ఉంటుంది. మీకు శారీ పర్పస్ అయినా లాంగ్ ఫ్రాక్ పర్పస్ అయినా చక్కగా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇంకోటి, మీరు ఇన్స్టాలో చూడండి, ఆన్లైన్లో చూడండి, చాలామంది వీటికి కట్ వర్క్ చేయించేసి 3000 రూపాయలు అమ్ముతున్నారండి. 3000 రూపాయలు సేల్ చేస్తున్నారు. ఎవరన్నా మీలో చక్కగా మీరు కూడా కావాలి అంటే వీటిని ఏదన్నా మీకు అవకాశం ఉంటే కట్ వర్క్ చేసుకొని, కట్ వర్క్ చేస్తే ఎంతో అవ్వదండి, మీకు 400 500 రూపాయలు తీసుకునేది. అంటే మాకు తెలిసిన వాళ్ళు చెప్పారు 400 500 రూపాయలు ఛార్జ్ చేద్దని. శుభ్రంగా మీరు ఈ శారీస్కి కట్ వర్క్ చేయించుకొని మీరు కూడా ఒక 2000 2500 మీరు ఆన్లైన్లో పెట్టుకున్నారనుకోండి, కస్టమర్కి మీరు తగ్గించి ఇచ్చిన వాళ్ళు అవుతారు. మీకు శారీ ఏంటంటే ప్రాఫిట్ వస్తుంది, మీకు మార్కెట్లో ఏంటంటే ఒక నేమ్ వస్తుంది, ఒక కొత్త ఐటమ్ రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నారని చెప్పేసి ఒక నేమ్ వస్తుంది. ప్లస్ ఏంటంటే మీకు బిజినెస్ వస్తుంది, మీకు ఒక రూపాయి వస్తుందండి. నా సజెషన్ అయితే అది. మీరెందుకు చేయట్లేదు అనుకోవచ్చు, మాకంత తీరిక ఉండదండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి, ఇదైతే మనకి pink red colour mixing colour అండి. శారీ లెంత్ వచ్చేసి 5.5 మీటర్ వస్తుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లూ కలర్, బ్లాక్ కలర్ అండి. అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఒరిజినల్ బ్లాక్ అండి, అసలు సూపర్ ఉందండి.
అసలు నాకైతే అసలు ఇన్స్టా ఓపెన్ చేస్తుంటే అసలు నాకు మైండ్ పోతుందండి. 2800 3000 అమ్ముతున్నారండి కట్ వర్క్ చేయించి. అసలు శారీ అయితే చాలా లైట్ వెయిట్గా ఉందండి. ఇదిగోండి 2 ఫింగర్స్ మనం లిఫ్ట్ చేయొచ్చు. మీకు ఎక్కడికైనా సరే అండి, పార్టీ వేర్కి కూడా చక్కగా వీటిని యూజ్ చేస్తున్నారు. చిన్న చిన్న పార్టీస్కి కానీ పెద్ద పెద్ద పార్టీస్కి కానీ వీటిని చక్కగా యూజ్ చేసుకోవచ్చు. శారీ అయితే చాలా మెత్తగా ఉంటుందండి, చాలా స్మూత్గా ఉంటుంది, చాలా షైనీగా ఉంటుందండి. ఒరిజినల్ space silk శారీస్ అండి. మీరు ఇంకోటి కూడా చెప్పదలుచుకున్నానండి, చాలామంది ఫోటో పెడుతున్నారండి, కింద కలర్ నేమ్ మెన్షన్ చేయట్లేదండి. ఎందుకంటే కన్ఫ్యూజన్ ఉంటుంది. ఎందుకంటే ఫోటో పెట్టేటప్పుడు ఏంటంటే ఒక రకంగా ఉంటుందండి. మీరు కొద్దిగా నేను వీడియోలో మీకు కలర్ నేమ్ మెన్షన్ చేస్తున్నాను, కొద్దిగా ఆ కలర్ నేమ్ కూడా మనకి మెన్షన్ చేయండి. ఇది వచ్చేసి పింక్ అండి. పింక్ కలరు సూపర్ అంటే సూపర్ ఉందండి. అసలు చూడండి, అసలు మీకు శారీ వెయిట్ టోటల్ వెయిట్ వచ్చేసి 200 గ్రామ్స్ ఉంటుందండి. 200 గ్రామ్స్ 250 గ్రామ్స్ ఉంటుంది. ఇదిగోండి, అసలు మీకు డెలికేట్గానే ఉండదు అసలు. ఇదిగోండి, మీకు కొంతమంది చాలా ట్రాన్స్పరెంట్గా ఉంటుందా అని చెప్పి కొంతమంది డౌట్స్ అండి. కాకపోతే నన్నైతే ఎవరు అడగలేదు. ఇదిగోండి, అసలు మీకు ట్రాన్స్పరెంట్ లేదు, చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, చాలా స్మూత్గా ఉంటుంది, చాలా మెత్తగా ఉంటుందండి. ఇంకోటి కూడా అండి, మార్కెట్లో చాలామంది స్పేస్ సిల్క్ పెడుతున్నారు కానీ అవన్నీ ఒరిజినల్ కాదు. చాలామంది మన దగ్గర కొనుక్కునే కస్టమర్లు ఏంటంటే, సార్ మీ దగ్గర ప్రోడక్ట్ బాగుంటుందండి, ఒరిజినల్ స్పేస్ సిల్క్ శారీస్ అండి, పిక్స్ షేర్ చేయండి, అవైలబుల్గా ఉన్న కలెక్షన్స్ ఏంటండి, కలెక్షన్స్ ఎప్పుడు వస్తున్నాయని చెప్పి అందరూ చాటింగ్ చేస్తున్నారండి. ప్రజెంట్ అయితే మన దగ్గర వచ్చేసి ఫ్యూ కలెక్షన్సే ఉన్నాయండి, కొద్దిగే ఉన్నాయి. కాబట్టి అవే మనం ఏంటంటే తెప్పించి సేల్ చేస్తున్నాము. హోల్సేలర్స్ కూడా మనం సప్లై చేస్తున్నామండి. మీలో ఎవరన్నా అలాగ హోల్సేలర్స్ కావాలన్నా కూడా నా దగ్గర స్టాక్ అయితే ప్రజెంట్ ఉంది. కలర్స్ లిమిటెడ్గా ఉన్నాయండి. కాబట్టి మీకు ఎన్ని శారీస్ కావాలో అన్ని శారీస్ మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. జస్ట్ 799 రూపీస్ మాత్రమే అండి. మీరు రీసేల్ చేసుకోవాలనుకున్నా కూడా నేను మీకు స్టాక్ ఇస్తానండి. చక్కగా మీరు చీరకు ఒక 200-300, 400-500 మీ అవకాశాన్ని బట్టి మీరు చక్కగా వీటిని రీసేలింగ్ చేసుకోవచ్చండి. ప్రోడక్ట్ అయితే నెంబర్ 1గా ఉంటుంది. Pure original space silk saris. రెగ్యులర్గా మనం ఇదే సేల్ చేస్తున్నామండి. నాకే అసలు ఆర్డర్స్ వస్తున్నాయి, కాకపోతే ప్రతిరోజు స్పేస్ సిల్కే పెట్టాలా అని చెప్పి వేరేది పెడదాం అంటే అడుగుతున్నారు. ఫోటోలు పెడుతుంటేనేమో ఫోటోలు పెడుతుంటే కలర్ అర్థం కావట్లేదని అంటున్నారు, వీడియోనే చేయండి అని అడుగుతున్నారు. అందుకని చెప్పి వీడియో చేస్తున్నాను అండి. అందుకని నిన్న కూడా ప్రత్యేకించి మీనా కాటన్ శారీస్ వీడియో చేశాను. వీడియో చేసిన మీనా కాటన్ కూడా ఆర్డర్లు వస్తున్నాయి, పడ్డాయి, కానీ ఎక్కువగా స్పేస్ సిల్కే అడుగుతున్నారండి. ఇదిగోండి చూడండి, అసలు అంత బాగుంది. ఇది వచ్చేసి మనకి డార్క్ లావెండర్ కలర్ అండి. లావెండర్ కలరు అను ప్లస్ మనకి వైన్ కలరు, రెండు కలరు మిక్సింగ్ అండి. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. వైన్ అను లావెండర్ రెండు మిక్సింగ్ అండి. బెల్లే ఉందండి శారీ అయితే, అసలు మస్తుగా ఉందండి. కలర్ కానీ క్వాలిటీ కానీ సూపర్ అంటే సూపర్ ఉందండి.
ఇంకో కలర్కి వెళ్ళిపోదాం. ఇదిగోండి చూసారా, ఈ కలర్ కూడా ఎంత బాగుందంటే అంత బాగుందండి శారీ. అసలు ఈ కలర్స్ వీటిలో వచ్చే కలర్స్ వేటిల్లో రావండి. వీటిల్లో వచ్చే ఫినిషింగ్ కానీ క్వాలిటీ కానీ స్మూత్ కానీ అసలు వేటిలో రావు. పట్టులాగా మెత్తగా షైనీగా ఉండే original space silk saris just 799 rupees plus free shipping అండి. ఎన్ని శారీస్ తీసుకున్నా మీకు ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు గుంటూరు కానీ, ఆంధ్ర కానీ, ఇంకోటి తమిళనాడు కానీ, కేరళ కానీ ఎక్కడికైనా సరే ఇండియా వైడ్గా మీకు ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. చాలామంది కాల్ చేస్తున్నారండి. కాల్ చేసేసి స్పేస్ సిల్క్ శారీస్ కావాలండి, మీది హైదరాబాదా చీరాల అలా అడుగుతున్నారండి. మాది హైదరాబాద్ కాదు, చీరాల కాదమ్మా, మాది గుంటూరు. ఇదిగోండి, కాల్స్ అయితే చేయొద్దండి, ఓన్లీ వాట్సాప్ చాటింగ్. మీకు ఏ శారీ కావాలంటే ఆ శారీని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. అవైలబిలిటీ చెక్ చేసి మీకైతే వాట్సాప్లో రిప్లై ఇస్తాం. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. కలర్స్ చూసారా, గోల్డ్ కలర్ అండి. గోల్డ్ అను పెసర్ కలర్ మిక్సింగ్, రెండు కలర్స్ మిక్సింగ్ ప్లస్ దాని మీద మళ్ళీ గోల్డ్ ఫినిషింగ్ ఇచ్చాడు. చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి లావెండర్ కలర్ అండి. లావెండర్ కలర్లో కూడా లైట్ లావెండర్ అండి. అసలు ఎంత బాగుందో చూసారా, అసలు సూపర్ అంటే సూపర్గా ఉందండి. ఈ శారీస్ తీసుకొని చక్కగా మీరు రీల్స్ చేయొచ్చు, లేకపోతే సేల్ చేసుకోవచ్చు. అసలు రకరకాలుగా యూజ్ చేస్తున్నారండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి అబ్బా ఈ కలర్ అయితే అసలు ఎంతమంది అడిగారండి నన్ను. అసలు ఎన్నిసార్లు మనకి ఈ కలర్ లేక ఎన్ని ఆర్డర్స్ క్యాన్సిల్ చేసుకున్నానో నాకు తెలుసు అండి పర్టికులర్. ఇది ఒక రకమైన కలర్ అండి, ఎల్లో కాదు, మ్యాంగో ఎల్లో ఆ స్టైల్లో ఉంటుంది. Juice yellow, mango juice yellow అండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. తొందరగా అసలు దొరకని కలరు, రేర్ కలర్ అండి. లాస్ట్ టైం అయితే ఈ కలర్స్ లేక మనకి కొన్ని ఆర్డర్స్ కూడా క్యాన్సిల్ చేసుకున్నాం. ప్రజెంట్ అయితే మనకి ఇప్పుడైతే 4-5 శారీస్ అయితే ప్రజెంట్ వచ్చింది ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. రీస్టాక్ అయితే అయింది అందుకని చెప్పి చెప్తున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి గ్రీన్ అండి. ఇది ఒక రకమైన గ్రీన్ అండి. గ్రీన్ మీద కూడా మనకి సిల్వర్ షైన్ వచ్చిందండి. గ్రీన్ మీద కూడా సిల్వర్ షైన్ అండి. చాలా అంటే చాలా బాగుంది. గ్రీన్లో కూడా అసలు ఒక ఆలివ్ గ్రీన్ అంటారు చూసారా, డార్క్ గ్రీన్, మావినాకు గ్రీన్ అలా అంటారు కదా, ఆ కలర్ అండి. అసలు ఈ కలర్ అయితే నేను కొన్ని వందల చీరలు అమ్మానండి, కానీ ఈ కలర్ ఎప్పుడూ రాలేదండి. జస్ట్ ఇప్పుడే వచ్చింది. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదిగోండి, ఇది ఒకటండి. ఇదైతే మన దగ్గర ఇంకా శారీస్ అయితే ఎక్కువ లేవండి, 1-2 శారీసే ఉన్నాయి. మనకి ఇది లావెండర్ కలర్ మీద సిల్వర్ వస్తుందండి. చాలామంది వైట్ అనుకుంటున్నారు, వైట్ కాదండి, లావెండర్ కలర్ మీద సిల్వర్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుందండి. మీరు చేయాల్సింది ఒకటేనండి, ఇంత మంచి కలెక్షన్స్ నేను రెగ్యులర్గా మీకు అందిస్తున్నానండి. మీ వైపు నుంచి నేను కోరుకునేది ఒకటే అండి, మా వీడియో నచ్చినట్టయితే మా ప్రోడక్ట్ నచ్చిందండి. చాలామంది వాట్సాప్లో సార్ కొరియర్ ఇప్పుడే అందిందండి బాగుంది అంటున్నారు, కానీ నాకు వాట్సాప్లో చార్జ్ చేస్తున్నాను, నాకు వాట్సాప్లో చార్జ్ చేస్తే నాకేం యూజ్ అండి. మీరు ఆ కామెంట్ని తీసుకెళ్ళి యూట్యూబ్ కామెంట్స్లో పెడితే మీ ద్వారా ఇంకో 10 మందికి రీచ్ అవుతుంది, చూస్తారు. వాళ్ళు కూడా కొత్త వాళ్ళు కూడా మా ఛానల్లో వచ్చి కావాల్సిన బుక్ చేసుకుంటారు. మాకు ఒక మంచి గుడ్ will ఉంటుందండి. ఓకేనా ఫ్రెండ్స్, చక్కగా మీరు కామెంట్స్ని యూట్యూబ్లో పెట్టండి, మాకు మంచిగా మీరు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు.
మీ ద్వారా ఇంకో 10 మందికి మంచి జరిగినట్టు అవుతుందండి. ఓకేనా ఫ్రెండ్స్? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.